నమస్తే, welcome to today eighteen news. Karimnagar లోని డాక్టర్ బాబూ జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి వడ్ల రాజు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది.
బాబూ జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆయనకు ఘన నివాళి అర్పించడం జరిగింది. అణగారిన వర్గాల కోసం అలుపెరగని పోరాట నాయకుడు బాబూ జగ్జీవన్ రామ్. ఆయన పేదల కోసం, కార్మిక వర్గాల కోసం కూడా ఆయన పోరాటాలు చేశాడు. అదేవిధంగా అలా అదేవిధంగా ఆనాడు పేద ప్రజలకు, దళితులకు, ప్రతి ఒక్కరికి ఆయన సేవలు అందించారు. ఆయన అడుగుజాడలో నడవాలని ఈ యొక్క ప్రజలను, కార్మికులను కోరడం జరుగుతున్నది. అదేవిధంగా ఆయన ఆశయ సాధనాలలో మనం పాల్పంచుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడలో నడవాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాం. నా పేరు వడ్లరాజు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.